జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. ప్రతి ఒక్కరూ ప్రతి కుటుంబంలోన ఈ విషయాన్ని కొద్దిగా ఆలోచన చేయండి. మీరెవరు అంటే మేము పలానోళ్ళు అని మీరు అంటారు. ఒక విషయము, నువ్వు ఎవరు కొడుకు అంటే నారాయణప్ప కొడుకు, వెంకటేశప్ప కొడుకు, తర్వాత నాగేంద్రన్న కొడుకు, గంగయ్య కొడుకు ఇలా అంటారు. సరే, మీరు గంగయ్య కొడుకు ఓకే, నారాయణప్ప కొడుకు ఓకే. సరే, నేను ఏం అడుగుతానంటే మీ విషయము కొద్దిగా ఇంట్రెస్ట్గా వినండి ప్రతి ఒక్కరు. ఇది ఇది పెద్దోళ్ళు కూడా కొద్దిగా ఆలోచించాల్సిన విషయం ఇది. ఎందుకంటే విషయం చిన్నదే, అర్థం పెద్దది. కాకపోతే దాన్ని మనం మర్చిపోతున్నాం కాబట్టి మళ్ళా గుర్తు చేసే పరిస్థితి ఈరోజు వచ్చింది. దీని గురించి విషయం ఏమంటే చూడండి, ఇప్పుడు ప్రతి ఒక్కరు ఏమంటారంటే మీ ఇంటి పేరు ఏమి అంటారు, కరెక్టా? మీ ఇంటి పేరు ఏమి అంటే మీరు ఏమంటారంటే కొంతమంది మేము పసుపులేటోళ్ళు, మేము నాతూరోళ్ళు, మేము గుడిబండోళ్ళు, అంటే మీ ఇంటి పేరు అది. తర్వాత రకరకాల ఇంటి పేర్లు ఉంటాయన్నమాట. కానీ మీరు ముఖ్యమైన విషయం ఒకటి దీంట్లో మర్చిపోతున్నారు, ఈ కొంచెంలోనే మర్చిపోతున్నారు ముఖ్యమైన విషయం. మా ఇంటి పేరు నేను ఎగ్జాంపుల్ చెప్పేది, మా ఇంటి పేరు ఏమి అని అడిగితే మేము నాతూరి ఆంజనేయులు, నాతూరి ఆంజనేయులు కొడుకుని నేను అని చెప్తా, కరెక్టా? ఇంకా కొద్దిగా ఎక్కువ అడిగితే ఎవరన్నా నాతూరి చెన్నప్ప మా తాత, ఆయన కొడుకు మా నాన్న నాతూరి ఆంజనేయులు, నేను నాతూరి నాగరాజు. ఓకే, ఇవి పేర్లన్నీ ఓకే. ఒక చిన్న లాజిక్ మిస్ అవుతున్నాం మనం, చిన్న పాయింట్ మిస్ అవుతున్నాం. ఏమిటంటే అది నాతూరి అంటే ఏమి, నాతూరి అని ఎందుకు వచ్చింది, నాతూరి అని ఇంటి పేరు ఎందుకు, ఆలోచించేయండి ఒక విషయం. కరెక్టే కదా చెప్పేది? అట్లా ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి పేరు వాళ్ళకి ఎందుకు వచ్చింది, ఇప్పుడు నేను వేరే వాళ్ళ పేర్లు, ఇంటి పేర్లు చెప్పొచ్చు ఎగ్జాంపుల్గా నేను చెప్తానని చూడండి. వేరే వాళ్ళ ఇంటి పేర్లు ఎందుకు చెప్పలేదంటే, మా ఇంటి పేరు ఎందుకు నువ్వు వీడియో చేసినావు అని అంటారు, అడుగుతారు. అర్థమైందా? దానికోసమే నా మా ఇంటి పేరునే నేను బహిరంగం చేస్తాను. ఓకే, ఎందుకంటే ప్రతి ఒక్కరు అంటే మీ మీరేవురు, మేము పలానోళ్ళు, మీరు నామదార్లా, మేము నామదార్లు, మేము మోడికాళ్ళు. ఓకే, ఇక్కడ డివైడ్ అర్థమైపోతుంది ఆ పాయింట్. తర్వాత మీ గోత్రం ఏది చెప్పాను కదా ఇంతకు ముందు, మేము పసుపులేటోళ్ళు, మేము నాతూరోళ్ళు, మేము వాళ్ళు, మేము వీళ్ళు, ఇట్లా చెప్తారు. అట్లా ఇంటి పేరు ఎందుకు వచ్చింది, గోత్రం ఎందుకు వచ్చింది, కొద్దిగా దాన్ని కొద్దిగా ఇంట్రెస్ట్గా బయటకు తీసి, ఎందుకంటే పెద్దోళ్ళు విషయాలు మర్చిపోతున్నారు. ఇంటి పేరు చాలామందికి తెలియకోకుండా అయిపోతుంది. కరెక్టే కదా విషయము. ఎందుకంటే ఎవరన్నా అడిగితే మీ ఇంటి పేరు ఏం పేరు అంటే, మా తాతకు అడగల్లా, మా లేదంటే మా పెద్దనాన్నకు అడగల్లా, లేదంటే మా తాత ఉండే ఆయన చనిపోయినాడు. కరెక్టే కదా. ఇంటి పేరు అనేది చాలా విలువైంది, దాన్ని చాలామంది మర్చిపోతున్నారు. గోత్రము అనేది ఏమి అనేది మర్చిపోతున్నారు. మేము నామదారుల మోడికాళ్ళు అనేది మర్చిపోతున్నాం. ఒక్కటి మాత్రమే గుర్తుపెట్టుకుంటున్నారు ఇప్పుడు పిల్లలు ఈ జనరేషన్లో. మీరు ఏం క్యాస్ట్ అంటే మేము బల్జోళ్ళు, మేము బాయోళ్ళు, మేము ఉప్రోళ్ళు, మేము కురువోళ్ళు, మేము రెడ్డీస్, మేము కమ్మాస్, మేము వాళ్ళు వీళ్ళు. ఓకే, దానికోసం ఏమంటే పిల్లోళ్ళకి తల్లి తండ్రి ఉన్నట్లే ప్రతి ఒక్కటి వాళ్ళకు ఒక విధానాన్ని పంచండి, వాళ్ళకు ఒక విధానాన్ని వాళ్ళ మైండ్లో పెట్టండి దయచేసి. ఇవన్నీ ఎందుకు చెప్తానా అంటే బిడ్డల్ని ఎలా పెంచాలనే విధానంకి వీడియో రిలీజ్ అయిపోయింది, దాని గురించి చూసిన వాళ్ళంతా తెలుసుకుంటారు. తర్వాత తల్లిదండ్రిని బిడ్డలెందుకు చూడాలనేది అది వీడియో రిలీజ్ అయింది, దాని గురించి తెలుసుకుంటాం. కానీ ఒక దేవస్థానం పోయినా లేకోకుండా పోతే, ఏదన్నా ఒక శుభకార్యంలో వెళ్ళినా, లేకుంటే మన ఇంట్లో ఏదన్నా ఒక కార్యం జరగాలన్నా కూడా స్వామి అడుగుతారనమాట, మీ ఇంటి పేరు చెప్పండి, మీ గోత్రమేమి, మీ పెద్దోళ్ళ పేర్లేమి. దానికోసం ఇవన్నీ మీరు పిల్లోళ్ళకి, ఒక పిల్లోళ్ళకని కాదు, ఏజ్ అయిండే వాళ్ళు ఎవరన్నా కూడా పిల్లోళ్ళకి, మీ కొడుకులకి, మీ మనుమళ్ళకి, మీ మనుమరాళ్ళకి, వీళ్ళందరికీ ఇది పంపించాల, వాళ్ళ మైండ్లో ఇది చేరాల. ఒకటి. రెండో విషయం, ఒక్క పెద్దోళ్ళే కాదు, తర్వాత పిల్లలు కూడా అంతే. అమ్మ ఈ వీడియో మేము చూసినాము, ఈ వీడియో ద్వారా మన గోత్రం అంటే ఏమి, మన వంశం అంటే ఏమి, మన సాంప్రదాయం ఏమి, మన ఇంటి పేరేమి, ఎన్ అంటే ఏం అర్థము, వి అంటే ఏం అర్థము, దీని మీనింగ్ ఏమి, మన తాతగారు ముత్తాతగారు ఇంతకు ముందు ఏం చేసేవాళ్ళు, వాళ్ళకి మనకి ఉన్న తేడా ఏమి, మా తాతగారు ఎంత పేరు సంపాదించినారు, మా అవ్వ వాళ్ళు ఎంత పేరు సంపాదించినారు, మా నాన్న వాళ్ళు ఎంత పేరు సంపాదించినారు అని ఒక ఫ్లాష్ బ్యాక్. నేనేమంటానంటే పిల్లలకి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఒక మూవీకి వెళ్ళిపోతాం, అర్థం చేసుకోండి బాగా. ఒక మంచి మూవీకి పోతే స్టార్టింగ్లో ఒక బ్లాక్ అండ్ వైట్ కొద్దిగా తీస్తారన్నమాట. మూవీలో కొద్దిగా బ్లాక్ అండ్ వైట్ ఒక ఫ్లాష్ బ్యాక్ చూపిస్తారు. అంటే ఒక ముప్పై ఏండ్ల కిందట, యాభై ఏండ్ల కిందట ఇలా జరిగింది. ఓకే, తర్వాత కొద్ది రోజులకి అది మళ్ళా వీళ్ళ పిల్లలు తీసుకొని వచ్చి ఒక హీరోగా చూపించి వాళ్ళు ఇచ్చేస్తారు. అంటే అది ఒక ఇంట్రెస్ట్. అది ఎవరిది, ఎవరిదో అది నీకు సంబంధం లేని విషయం. దాన్ని నువ్వు అంత ఫోకస్ చేసి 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 వింటావు, తెలుసుకుంటావు. ఓకే, మరి నీ నీ పేరు, మీ నాన్న వాళ్ళ పేర్లు, మీ తాతగారి పేర్లు, మీ తాత వాళ్ళు చేసిన పనులు ఎన్నో ఉంటాయి కదా, వాళ్ళని ఎందుకు తెలుసుకోరు? ఒక్క దాంట్లో పొరపాటు పడుతున్నారు, చిన్న విషయంలో పొరపాటుతారు. దయచేసి పిల్లలు పెద్దలు అందరూ అర్థం చేసుకోండి ఈ విషయం. ఆ మూవీలో కొద్దిగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుందన్నమాట, కొన్ని సాంగ్స్ వస్తాయి. ఆ ఊపులో ఊగి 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 వా- వాళ్ళేదో చూపించిన దాన్ని చూసి మీరు ఊగిపోతా అంటారు అంతే. కరెక్టే కదా విషయము? మళ్ళీ మనం మర్చిపోయినాం స్వామి, అర్థం చేసుకోండి దయచేసి. మనము ఒక వ్యక్తి గురించి తెలుసుకోనాలంటే మన గురించి మనకు తెలియకున్నప్పుడు ఇంకొక వ్యక్తి గురించి మనం తెలుసుకునేది వేస్ట్, వేస్ట్, వేస్ట్. ప్రతి ఒక్కరు దానికోసం నేను ఇంత లోతుకి ఇంత డీప్కి ఈ విషయాన్ని ఎందుకు తీసుకెళ్తానంటే బాగా అర్థం చేసుకోండి. పూర్వం మన పెద్దోళ్ళు ఏం చేసేవాళ్ళు, మన పెద్దల సాంప్రదాయం ఏమి, మన ఇంటి పేరేమి, మనం ఎంత వాళ్ళు ఎంతమంది ఉండేవాళ్ళు, ఎట్లా బతికినోళ్ళు, ఎన్ని పనులు చేసిన వాళ్ళు, ఎంతమందికి మేలు చేసిన వాళ్ళు, ఎన్ని ప్రాణాల్ని కాపాడినోళ్ళు, ఎన్ని ప్రాణాలకి భోజనం పెట్టినోళ్ళు. సీరియస్ విషయం నేను చెప్పినాను కదా ఫస్ట్లో, పాయింట్ చిన్నదే, కాకపోతే దాంట్లో లోపల మునిగిపోయిండేవన్నీ ఇప్పుడు లోపల అన్ని తోడి తెలుసుకునే పరిస్థితి మీకు రావాలా. ఎందుకంటే ఇంతే జీవితం అనేది మాత్రం దయచేసి అటుకి అయిపోయి ఈ పరిస్థితి వస్తుంది. నా జీవితం ఎంతో ఉంది, మా తాతగారు ఇట్లా, మా నాన్నగారు ఇట్లా, మా ముత్తాత గారు ఇట్లా, మేము ఈ పొద్దు ఇట్లా పని చేస్తున్నాం, దానికి కారణం మా తాతోళ్ళు, మేము ఇట్లా బతికినాం, దానికి కారణం మా అవ్వళ్ళు, దానికి కారణం మా నాన్న మా అమ్మ. ఇది అది అది నీ మూవీ, అర్థం చేసుకో. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఏదో ఫీలింగ్ పై విజిలేసేది కాదు దయచేసి. నీ నీ మూవీ గురించి నువ్వు ఆలోచించేయి, నీ మూవీలో నువ్వు ఉండే బతికిన విధానాన్ని ఆలోచించేయి. నేను ఏమంటానంటే మా తాతగారు చేసిన పని కన్నా, మా నాన్నగారు చేసిన పని కన్నా ఇంకా గొప్ప పేరు తెచ్చుకోవాలనే ప్రయత్నం దయచేసి ప్రతి ఒక్కరూ చేయండి. నెగ్లెక్ట్గా తీసుకోవద్దండి ఈ విషయాన్ని. ఎందుకంటే నీ గురించి మాత్రమే ఈ వీడియో, నా గురించి కాదు దయచేసి. ఆ రోజు మా తాతోళ్ళు ఇన్ని పెళ్ళిళ్ళు చేసినారు, ఆ తాతో మా తాతోళ్ళు ఆ రోజు ఇంత భూమి పంచినారు, ఆ రోజు మా నాన్నోళ్ళు ఒక దేవస్థానం కట్టినారు, ఆ రోజు మా అమ్మ వాళ్ళు ఎంతోమందికి నలుగురికి ఉపయోగపడే పనులు చేసినారు. మరి నేనెందుకు ఇట్లున్నా? నేను ఏం చేసింటే ఇట్లున్నా? నేను ఎందుకు పని పాటు చేయకోకుండా పోతానా? నేను ఎందుకు నలుగురికి మంచి చేయలేకపోతానా? నేను ఎందుకు చెడు అలవాట్లలో దూరం వెళ్ళిపోతున్నా? పలానోళ్ళు పిల్లోడు, పలానోళ్ళు వంశం అంటే ఎంత పేరుంది, ఆ పేరుని ఎందుకు దానికి మర్చిపోయినారు? గుర్తు చేసుకోండి దయచేసి. చెప్తాను కదా, మానవ జన్మలో మనిషికి ఉండే విలువ ఏమంటే ఆలోచించే విధానాన్ని, మనసులో పెట్టుకునే విధానాన్ని, ఎదుటి వ్యక్తికి నీ జీవితం గురించి ఎదుటి వ్యక్తి వాళ్ళు ఆలోచన చేసే అంత శక్తిని నువ్వు చేసి చూపించాల. అదే మానవ జన్మ.
దానికే నువ్వు భూమి పైన పుట్టింటే. దయచేసి ఆలోచించండి. పుట్టినాం, తిన్నాం, తాగినాం, పనుకున్నాం, తెల్లారింది, అది అయిపోయా. ఆ సినిమాలో డైలాగ్ అయిపోతుంది. అది కాదు లైఫ్. చెప్తున్నాను కదా, ఏదో సినిమాలో ఎవరినో చూసి విజిల్ వేసేది కాదు. నీ లైఫ్ను చూసి, నువ్వు చేసే పని చూసి ప్రతి ఒక్కడు నిన్ను విజిల్ వేయాల, క్లాప్స్ కొట్టాల, షేక్ హ్యాండ్ ఇయ్యాల, నువ్వు సూపర్ అనాల. దానికోసమే నేను ఈ పెద్దోళ్ళ విషయం ఈరోజు బయటకు తీసిన. నాకు వాయిస్ ప్రాబ్లం ఉంది ఈరోజు, చెప్పినాను నిన్న పూజలకు పోయినా, కానీ వీడియో చేయాల్సి వస్తాను. ఎందుకంటే ఒక విషయం ప్రతి ఒక్కరికి మనసులోకి తీసుకొని వెళ్ళిపోవాలా, లోతుకి తీసుకొని వెళ్ళిపోవాలా. వాళ్ళలో కొద్దిగా మార్పు రావాలా, మార్పు రావాలా, మార్పు రావాలా. మానవత్వంలో వాళ్ళ వాళ్ళలో ఉండే మానవత్వాన్ని వాళ్ళు మర్చిపోయినారు, దాన్ని గుర్తు చేస్తాను దయచేసి. చెప్తున్నాను, మీ తాత పేరు పైన పలానా పని చేయి, మీ అవ్వ పేరు పైన పలానా పని చేయి, మీ నాన్న పేరు పైన పలానా పని చేయి, మీ అమ్మ పేరు పైన పలానా పని చేయి. అంతకంటే ఏం కావాలా? అదే నువ్వు హీరో, నీ సినిమాకే నువ్వు హీరో. దయచేసి మా పెద్దోళ్ళు ఏమో సాధించేసి చనిపోయినారు, నేను ఏమన్నా ఒకటి సాధించాలి కదా నా జీవితంలో. పక్కింటోని స్టోరీ ఎందుకు, ఎదురింటోని స్టోరీ ఎందుకు, ముందరింటోని స్టోరీ ఎందుకు, జరిగిపోయిన స్టోరీ ఎందుకు, జరగాల్సిన స్టోరీ ఎందుకు? నీ స్టోరీ నువ్వు గుర్తుపెట్టుకో, నీ జీవితం నువ్వు చూసుకో. ఈ విషయంలో నువ్వు స్టాండర్డ్ ఉన్నావంటే నీ భార్య బిడ్డలు నువ్వు ఎక్కడున్నా బయటికి పోతున్నావంటే వాడురా పులి, అదిరా బతుకు. వాడిని బతుకుతో నువ్వు ఏమాత్రం మాట్లాడతావురా? వాడిని మా వాడిని నోరు తీసి నువ్వు మాట్లాడలేవురా. వాడు స్టాండర్డ్ లైఫ్ రావద్ది. వాళ్ళ తాతల కాలం నుంచి వాడు కరెక్ట్గా ఉన్నాడు రా. వాడు వాడు అంతే, వాళ్ళ తాత అంతే, వాళ్ళ నాయన అంతే, వాళ్ళ వంశం అంతా అంతే. వాళ్ళంతా ఏదో ఒక మంచి పని కోసమే అది సంపాదించు. చెప్తున్నాను కదా, ఇవి సాధించి ఇంట్లో పోయి నిద్రపోతే నిద్ర పట్టదు నీకు. ఎందుకు చెప్పు? దేవుడు ఒకటి ఇచ్చినాడు మన శరీరంకి, ఏం తెలుసా? నువ్వు ఎంత మంచి పని చేసినా నీ ఆనందంతో నీ ఒళ్ళు పులకరిస్తుంది, కానీ ఆ దానికి నిద్ర పట్టదు. దయచేసి నువ్వు ఎంత చెడ్డ పని చేసినా కూడా నేను ఈ పని చేసినానని బాధతో నువ్వు నిద్ర పట్టదు. ఆ రెండిటికి ఉంటుంది, చెడుకి మంచిది కూడా ఉంటుంది. దానికే నువ్వు ఏదన్నా భూమి పైన పోయి వెళ్ళిపోయే లోపల ఏమన్నా సాధించుకోవాలన్నా అంటే ఒక పేరు సంపాదించుకో, ఒక పుణ్యం సంపాదించుకో, నలుగురికి మంచి చేయాల. మీ పెద్దోళ్ళు ఎప్పుడో చేసింటారు. దయచేసి ఇది విషయం పక్కా హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు నువ్వు కష్టాలు పడతా ఉన్నావు, ఈరోజు నువ్వు ఇంత మాత్రం ఏమన్నా అవుతుందంటే మీ పెద్దోళ్ళ నుంచే దానికి కారణం.
చాలామంది అంటారు, ఏమంటారంటే మా తాత వాళ్ళు ఎనిమిది వందల ఎకరాలు ఉండేవి, మా నాన్న వాళ్ళు అక్కడ ఎన్నో ఇండ్లు, ఇక్కడ ఎంతో చేను, ఆడెన్నో ప్లాట్లు, ఈడెన్నో కంపెనీలు. ఆలోచించేయండి. కొడుకు విషయానికి వచ్చే లోపల జీరో. కరెక్టే కదా? అట్లా అయినప్పుడు నువ్వు వాళ్ళు చేసిన త్యాగంతో పోలిస్తే నీ త్యాగము వాళ్ళ త్యాగంకి ఎంత తేడా ఉంటుంది. దాని నుంచి ఆ జీరోతో మొదలుపెట్టి నువ్వు ప్రతి ఒక్కరికి గడియారంలో ముళ్ళులా పనిచేయాల. గడియారంలో ముళ్ళు ఎలా పనిచేస్తుందో నలుగురికి మంచి చేసేదానికోసం అలా పనిచేయాల. అది జీవితం. ఎత్తి పెట్టుకునేది ఒకటే, తినేది ఒకటే, తాగేది ఒకటే, బతికేది ఒకటే. అది బతుకు కాదు. దయచేసి అర్థం చేసుకోండి. చెప్పినాను కదా, మీ నాన్న వాళ్ళ పేరు నిలబెట్టాల, మీ అమ్మ వాళ్ళ పేరు నిలబెట్టాల, మీ తాత వాళ్ళ పేరు పెట్టి నేను నిలబెట్టాల, మీ అవ్వ వాళ్ళ పేరు నిలబెట్టాల, మీ వంశం పేరు నిలబెట్టాల. పలానాయకు పుట్టినాడురా అంటే వాడు వాడురా మగోడు, వాడురా మనిషి, అది సాధించు. బాగా నీ మైండ్కి పదును పెట్టు. మా వంశం ఇది, మా గోత్రం ఇది, మా పద్ధతి ఇది, మా సాంప్రదాయం ఇది, మా పెద్దల కాలంలో మేము చేస్తున్న పండుగలు ఇవి. ఇది లైఫ్. ఆలోచన చేసి సరైన మార్గాన్ని పట్టుకోండి. చేతిలో పిడికిలు బిగించి చేతిలో సరైన మార్గాన్ని పట్టుకోండి. దయచేసి ముందుకు నడండి. తర్వాత నువ్వేందో, నీ పద్ధతి ఏందో, నీ ప్రవర్తన ఏందో నీకు నువ్వే క్యాలిక్యులేషన్. ఇంకొక వ్యక్తి నీకు నీ లైఫ్ గురించి చెప్పకూడదు. Own plan, own calculation. తల్లిదండ్రుల పేరు తే, తల్లిదండ్రుల పేరు నిలబెట్టు. ఫలానోడు అంటే దానికి విలువ ఉండాలి. అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరు మీ పెద్దలతో కానీ లేకుంటే పిల్లలు పెద్దలు ఒకరికొకరు చర్చించుకొని మన ఇంటి పేరేమి, మన గోత్రం ఏమి, మన వంశం ఏమి, మనం ఏం పని చేసినాం, ఎట్లున్నాం, ఎట్లా బతికినాం, ఆ పేరునే రెట్టింపు అయ్యేట్లా ప్రతి ఒక్కరూ పోరాడాల, ప్రతి ఒక్కరూ నిద్రలో నుంచి లేయాల, నలుగురికి సమాజంకి ఉపయోగపడే ప్రయత్నం చేయాల, ఆ మహానుభావుని ఆశీర్వాదం తీసుకోవాలా, అంతో ఇంతో పుణ్యం తీసుకొని పోవాలా జీవితంలో. ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు మంచిగా ఉండాల, ఆ మహానుభావుని ఆశీర్వాదం ఉండాల, ప్రతి ఒక్కరు చల్లగా ఉండాల, నలుగురిని చల్లగా చూసేంత శక్తిని కూడా మీకు ఆ దేవుడు ఇవ్వాల. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస గోవింద గోవింద గోవింద.